హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, Tirupati వచ్చాము. తిరుపతి కింద కపిల్ తీర్థం చాలా బాగుంటుంది, పరమశివుడిది. పర వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. వెళ్ళి కంపల్సరీ చూడండి, ఫ్యామిలీతో విజిట్ చేయండి. ఫోటోలు కూడా మంచి మంచివి తీసుకోవచ్చు. వచ్చేయండి వీడియోలోకి. ఇది కపిల్ తీర్థంలో ఫస్ట్ స్టార్టింగ్ మన ఎంట్రన్స్. శివలింగము, నందీశ్వరుడు, కొండ, తిరుపతి కొండ కూడా కనిపిస్తుంది. అటు వీడియోలో అందరికి చూపిస్తారు కదా, వెంకటేశ్వర స్వామి బొమ్మలాగా కనిపిస్తుంది, అది కూడా కనిపిస్తుంది మీకు. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు, పూలు అన్నీ ఇక్కడే అమ్ముతారు, మనకి ఇక్కడే తీసుకోవాలి. ఇది చుట్టుపక్కల మొత్తం తీసాను. అటు ముందు కూడా పార్క్ ఉంది. ఇక్కడ ఆవిడ చిన్న బొమ్మలాగా కనిపించింది మీకు వీడియోలో అట్లా కనిపిస్తుంది, కానీ చిన్నగా ఉంది ఆవిడ. అంటే కొంతమంది అట్లా ఉంటారు కదా, మరి ఏం ప్రాబ్లమో తెలీదు. చిన్న బొమ్మలాగా ఉంది ఆవిడ. ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాము ఆమె ఏమైనా తినటానికి. మా అక్కడ కొండముచ్చు కూడా ఉంది, అట్లా వీడియో కూడా తీసాను. ఇదంతా పార్క్ ఫ్రెండ్స్. ఫ్యామిలీతో మంచిగా ఫోటోలు దిగచ్చు, పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ కంపల్సరీ వెళ్ళి విజిట్ అవ్వండి. ఫోటోలు దిగ పరమశివుడిది దర్శించుకోండి శివుడిని. ఆ శివుడి అగ్ని లేనిది చీమైన కుట్టదంటారు. శివయ్యని దండం పెట్టుకొని ఇక్కడ మనం ఫోటోలు కూడా దిగచ్చు, చాలా బాగుంటుంది లుక్. అంతా ము ఇదంతా ముందు ఎంట్రన్స్ ఇది. ఇది లోపలికి రాగానే వెంకటేశ్వర స్వామిది, వెంకటేశ్వర స్వామిది చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది, మీకు కూడా చూపిద్దామని ఇక్కడ నేను ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైము ఎప్పుడో ఒకసారి వెళ్ళాను, ఇప్పుడు ఇది సెకండ్ టైము. ఇది అన్ని అవతారాలు శివలింగాలు మొత్తము. శ్రీమా ఓం శ్రీ వైద్య సారీ సారీ ఓం కాళేశ్వరాయ శ్రీ వైద్యనాథం, ఇవన్నీ శివలింగాలు. ఇవన్నీ మొత్తము అన్నీ అన్నీ చూపిస్తున్నాను మీకోసము. మొత్తము లెంత్ ఎక్కువ ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం వినండి, మొత్తం చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఉంటుంది, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చిన్న చిన్న వీడియోలు పెడుతున్నా, లాంగ్ వీడియోలు కూడా పెట్టట్లేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువ సాగదీసే వీడియో మీకు సోది చెప్పే వీడియోలు నేను పెట్టాను. ఎందుకంటే చిన్నదైనా అందరు చూసే విధానంగా పెట్టాలి. నా నా ఛానల్లో మంచి కంటెంటే ఉంటుంది, వంటలు దర్శనాలు వీడియోలే ఉంటాయి మనకి. ఊరికి వెళ్ళిన ట్రైన్ వీడియోలు కానీ అవే ఉంటాయి. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదంతా వాటర్ ఫాల్, అది నాగపూది ఇది వస్తుంది కదా, అది చెట్టు, అది ఎంట్రన్స్లోనే ఉంది. ఇది అంతా భలే ఉంటుంది లోపల వ్యూ. ఖచ్చితంగా కపిల్ తీర్థం వెళ్ళండి. ఇది నరసింహస్వామి టెంపుల్. ఇట్లా పైకి ఎక్కాలి. ఇటువైపు ఏమో శివుడిది, ఇటు నరసింహస్వామిది.
స్టార్టింగ్ వినాయకుడిది కూడా ఉంది, మీకు వినాయకుడి కూడా తీసి చూపించాను. ఇదిగోండి ఇక్కడ వాటర్ ఫాల్ కింద స్నానాలు కూడా చేస్తారు. ఇదంతా కొంచెం లోతుగా ఉంది కాబట్టి అటు పోనీయరు. ఇది చుట్టూరు ఇట్లా వెళ్ళి అక్కడ కొండ కింద వాటర్ వస్తూ ఉంటుంది పైనుంచి. ఇది మన ప పైన తిరుపతి నుంచి తిరుమల నుంచి వస్తాయి వాటర్ ఫాల్. అందరు భలే ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు అక్కడ స్నానం చేయట్లా. వాటర్ ఫాల్ ఎంతమందికి ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం, కానీ బట్టలు తీసుకువెళ్ళలేదు. ఇది మొత్తము ఇదిగోండి స్నానాలు కూడా చేస్తున్నారు. కానీ నేను సెకండ్ టైం వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఇది లైటింగు, నేను వెళ్ళటమే నాలుగింటికి వెళ్ళాము. ఇది లైటింగు ఆరింటికి వేయగానే లైటింగ్స్ వేశారు. ఒకవేళ నా వీడియో ఎట్లా ఉందో నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎంత మీరు లైక్లు ఇవ్వటం వల్ల వేరే వాళ్ళకి రీచ్ చేస్తుంది యూట్యూబ్. కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి నా వీడియోలు నచ్చుతున్నాయా లేదా అనేది సర్ప్రైజ్ చేసుకోండి. లైవ్ కూడా చేస్తాను, లైవ్లో కూడా మాట్లాడండి. ఖచ్చితంగా కామెంట్ అయితే మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా వీడియోలు ఎట్లా ఉన్నాయో నాకు తెలియట్లేదు, మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో, లేదో ఇంకా డిఫరెంట్ వీడియోలు ఏమైనా పెట్టాలంటే చెప్పండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది. Lucky talks, bye friends.